హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈ రోజు వెరైటీ వచ్చేసి ఏం వచ్చాయి సుధాకర్?
ఈరోజు చాలా వెరైటీస్ వచ్చాయి. తసర కొరాలో, ప్యూర్ తసర కొరాలో రెగ్యులర్గా కలర్ కాంబినేషన్ కాకుండా న్యూ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
ఓకే.
ఇవి ఒకసారి మన కస్టమర్లకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే, ఇవి చూపిద్దాం మనము ఈ కస్టమర్కి.
ఓకే.
ఫస్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలరు, ప్యూర్ టసర్ కూర శారీ ఓవరాల్ బూటీ స్టైల్ వస్తుంది, యాంటిక్ జెరీ. మెరూన్కి సీ గ్రీన్ కలరు కాంబినేషను. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, యాంటిక్ జెరీ, ఎక్సలెంట్ శారీ అయితే. అలాగే బ్లౌజ్ కూడా మనకు సీ గ్రీన్తో లైన్స్ డిజైన్ ఇస్తాడు. మరొక కలర్ వచ్చేసి ఎల్లో కలరు. ఇది కూడా చాలా బాగుంది. కలర్ వచ్చేసి కాంబినేషన్ అయితే ఎక్సలెంట్, ట్రెడిషనల్ కలరు. బుట్టి కూడా చాలా బాగా వచ్చింది దీంట్లో. బోర్డర్ వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. అలాగే పళ్ళు కూడా మనకు వైన్ కలర్తో తీసుకున్నాము, చాలా బాగుంది, యాంటిక్ జెరీ. అలాగే పైన బార్డర్ కూడా మనకు స్మాల్ బార్డర్, వైన్ కలరు. Blouse వచ్చేసి లైన్స్ వస్తుంది, చాలా బాగుంది, లైట్ వెయిట్ శారీ వచ్చి. మరొక కలర్ వచ్చేసి క్రీమ్ కలరు. క్రీమ్ కలర్కి బ్లూ కలరు, వైలెట్ బ్లూ కలరు. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగా వచ్చింది డిఫరెంట్గా. బోర్డర్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. పై బోర్డర్ కూడా స్మాల్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు. బోర్డర్ బ్లౌజ్ వచ్చేసి లైన్స్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ వచ్చేసి సీ గ్రీన్ కలర్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసి లెవెండర్ బ్లూ వస్తుంది. శారీ ఓవరాల్ మిడిల్ పార్ట్ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. పై బార్డర్ స్మాల్ బార్డర్ వస్తుంది. అలాగే పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, యాంటిక్ జరీ, ఎక్సలెంట్ డిజైన్ వచ్చేసి. ఇది కూడా అన్ని కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. మరొక కలర్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కలరు.
ఇది కూడా ఫ్లవర్ బుటీ చేంజ్ అయింది, చాలా బాగుంది. ఇది కూడా పైన బోర్డర్ స్మాల్ వస్తుంది, కింద బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బుటీ స్టైల్ వస్తుంది బ్లౌజు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మరొక కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ ఇది కూడా ఎక్సలెంట్ డిజైన్. ఇది బోర్డర్ వచ్చేసి టూ సైడ్ సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ బుటీ కూడా చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. టస్సర్ కోరా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్, కంఫర్ట్గా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ మెటీరియల్ అయితే బ్లౌజ్ వచ్చేసి లైన్స్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా మరొక కలర్ వచ్చేసి నెమలి బ్లూ కలరు. ఇది కూడా కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది. నెమలి బ్లూ, నెమలి బ్లూకి సీ గ్రీన్ కలర్ కాంబినేషను. పళ్ళు అయితే ఎక్సలెంట్. బోర్డర్ వచ్చేసి డిఫరెంట్ బోర్డర్ డిజైన్ కూడా, పైన బోర్డర్ స్మాల్ బోర్డర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు బుటీ స్టైల్లో వస్తుంది, లైన్స్ బుటీ స్టైల్లో. మరొక కలర్ వచ్చేసి blue colour, sky blue colour. Sky బ్లూకి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషను. పైన బోర్డర్ స్మాల్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇంక్ బ్లూ కలర్. అలాగే బోర్డర్ వచ్చేసి మనకు కంచి బోర్డర్ లాగా వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, లైన్స్ బుటీ స్టైల్లో. చూసారు కదండి వెరైటీ, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, అన్ని న్యూ కలర్ కాంబినేషన్స్. ఈ వెరైటీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా ఫ్రెండ్స్.